దాని పేరే స్పిరులినా. దాని పేరేంటండి? స్పిరులినా. ఈ స్పిరులినా అనేటువంటిది 1 గ్రామ్ స్పిరులినా దేంతో సమానం అంటే ఇగండి అన్ని ఇచ్చారు. ఇక్కడ ఎగ్జాంపుల్ 27 యాపిల్స్ అన్నారండి. 27 యాపిల్స్ తో 1 గ్రామ్ స్పిరులినా ఈక్వల్ అంట. 22 యాపిల్స్ ఖరీదు ఎంత సార్?
2 కేజీలు పైన.
22 అంటే 3 కేజీల పైన ఉండాలి.
3 కేజీలు పైన.
కేజీ 250, 200 ఉంటుంది. అంటే 600 నుంచి 700, 600 నుంచి 700 రూపాయలు యాపిల్ కొని తింటే ఎంత ఉపయోగమో మన బాడీకి 1 గ్రామ్ స్పిరులినా అంత ఉపయోగంగా పనిచేస్తుంది.
అదే.
ఇంతకీ ధన్వంతరిలో 1 గ్రామ్ స్పిరులినా అంటే ఎన్ని క్యాప్సూల్స్? 2. ఖరీదు ఎంత అంటే రెండింటిది అంటే తెలుసా? జస్ట్ 10 రూపాయలు. ఎంతండి? ఒకసారి క్లాప్స్ కొట్టండి. 10 రూపాయలు దానికి ఉపయోగాలు ఉన్నాయి. మీ పిల్లలకి రోజుకు 2 ఇవ్వండి. ఇందులో గొప్ప విషయం ఏంటంటే ఇందులో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి చూడండి సార్. ప్రోటీన్ గా 68% ప్రోటీన్ ఉంది. రిమైనింగ్ విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి. రిమైనింగ్ ఏమున్నాయండి? విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఏంటంటే అధిక రక్తపోటుని తగ్గిస్తుందండి. ఇది రెగ్యులర్ గా తీసుకుంటే అధిక రక్తపోటు ఏంటండి? బీపీ, హై బీపీని కంట్రోల్ చేసుకోవడానికి సపోర్ట్ అవుతుంది. ఇంకా చూడండి, ఇది ప్రోటీన్ సప్లిమెంటరీ గా పోషకాలన్నింటినీ బాడీకి అందిస్తుంది. మూడోది ఏంటంటే రక్తంలో క్రొవ్వు అనేటువంటిది, అంటే బ్లడ్ లో కానీ బాడీలో కానీ ఫ్యాట్ ఉంటే, కొవ్వు ఉంటే తగ్గిస్తుంది.
నిర్మూలిస్తుంది,
దానివల్ల ఏమవుతుందో తెలుసండి? మధుమేహం కంట్రోల్ అవుతుంది, ఊబకాయం వెయిట్ లాస్ కూడా అవుతారు.
తగ్గిస్తుంది.
నేను నెలకి 25 రోజులు బయట ఫుడ్ తింటా ఉన్నాను సార్. పొరపాటున అర కేజీ పెరగాలని ట్రై చేసినా కూడా అలాగే ఉన్న 66.5 కేజీలు స్టిల్ 8 సంవత్సరాలు. కారణం ఏంటంటారు? బయట ఫుడ్ తింటే పెరగాలిగా, ఫస్ట్ గ్యాస్ట్రిక్ రావాలిగా, అవునా కదా సార్? బయట ఫుడ్ తిన్నా ఎందుకు ఇది అవుతుందంటే కారణం సప్లిమెంట్స్ తో దాన్ని బ్యాలెన్సింగ్ చేసుకోగలుగుతున్నాం బాడీని. ఇంకా ఏముందండి, స్త్రీలకు సంబంధించినటువంటి అధిక రక్తస్రావం అండి, over bleeding, white discharge problems కి చెప్పుకోలేరు పాపం తల్లులు, వారికి ఇది అమృతం లాంటిది sir. Over bleeding, white discharge కి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో ఇప్పుడు ఈరోజు అద్భుతమైనటువంటి స్పెర్లోనాలో మనకి 150 స్పిరులినా ఎంత సార్?
అది
600. 600లో 100 టాబ్లెట్స్ ఉన్నాయి. పాత స్పిరులినా ఒకటి రెండు రకాలు ఉన్నాయి. మేబీ ఇందులో అది కంటిన్యూ అయితే ఇది ఆగిపోతుంది, బట్ రెండు ఒకటే. ఇందులో 700 mg ఉంది, అందులో 500 mg ఉందండి. ఇది ఓవరాల్ గా సార్. నెక్స్ట్ మనకి ఇప్పుడు డాక్టర్లు అందరూ కామన్ గా పాయింట్ చెప్తున్నారు సార్, ఒమేగా ఫ్యాటీ 3 తీసుకోండి, ఒమేగా 3 వాడండి అంటున్నారు లేదా సార్? ఎందుకే ఒమేగా 3 ఎక్కడ దొరుకుతుందంటే మెడికల్ షాప్ లో. అందులో ఏముంది? ఫిష్ ఆయిల్, చేప నూనె, చేప ఆయిల్ అండి. చేప ఆయిల్ అంటే ఏ చేప అంటే salmon fish oil. Salmon fish oil తో ఒమేగా 3 అనేటువంటిది మార్కెట్ లో మనకు దొరుకుతుంది. అది వెజ్జా నాన్ వెజ్జా?
Non veg.
Non veg. Suppose vegetarians తీసుకోవాలంటే పరిస్థితి ఏంటది?
మానుకోవాలి.
ఓకేనండి. దానికి ధన్వంతరి ఫుడ్ సప్లిమెంట్ లో ఒమేగా 3, ఒమేగా 6, ఒమేగా 9 గురుగారు మూడు ఒకే దాంట్లో ఉన్నాయి. ఎందుకు దేంతో తయారైంది? Hemp seed oil. Hemp seed oil అంటే ఐడియా ఉందా? ప్రపంచ దేశాల్లో బ్రెస్ట్ క్యాన్సర్ కి ప్రివెన్షన్ గా వాడతారు. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చాక కూడా తగ్గడానికి హెంప్ సీడ్ ఆయిల్ పనిచేస్తుంది. దీన్ని జనుపు విత్తనం, నార విత్తనం అంటారు కానీ జనుపు విత్తనం నూనె.
అవును.
ఇంకా రెండో పదార్థం ఏం కలిపారు ఇందులో? ఆనియన్ ఆయిల్, ఉల్లిపాయ నూనె. తల్లి ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేని శాస్త్రం ఉంది, మనం తెలుగులో మాట్లాడతారు. ఉల్లిపాయ నూనె ఉంది. మూడోది ఏంటంటే గార్లిక్ ఆయిల్, అంటే వెల్లుల్లి నూనె. వెల్లుల్లిపాయ తింటే ఏమవుతుంది? క్యాన్సర్ రాదు, బరువు పెరగదు, గుండె జబ్బులు రావు, మోకాళ్ళ నొప్పులు రావు, శరీరంలో బ్లడ్ క్లీన్ అయిపోతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా సార్ వెల్లుల్లి వల్ల. అలాంటి వెల్లుల్లిపాయ ఆయిల్ కూడా ఇందులో ఉందండి. ఇది ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేటువంటి చూడండి. ఒమేగా 3, 6, 9 ఉండడంతో పాటుగా సోరియాసిస్ లాంటి పొడి బారిపోయే చర్మ వ్యాధులు కూడా తగ్గించడంలో ఇది దోహదపడుతుంది. గొప్ప విషయం అండి. ఒకటి న్యాచురల్, ఇది మెడిసినా సార్? ఫుడ్, రిచ్ ఫుడ్ సప్లిమెంటరీలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూడండి.
ఫుడ్డే.
కామన్గా అందరం తీసుకోవాలి. హెల్త్ బెనిఫిట్స్ లో సోరియాసిస్, పొడి బారిపోవడం చర్మం, జుట్టు పొడి బారిపోవడం, జుట్టు ఊడిపోవడం లాంటి సమస్యలు పనిచేస్తుంది. అధిక కొవ్వు శరీరంలో ఉన్న రక్తంలో పేరుకుపోయిన, శరీరంలో పేరుకుపోయిన కొవ్వును తగ్గిస్తుంది. గుండె సంబంధితమైన జబ్బులు రాకుండా కాపాడుతుంది. స్త్రీలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది. వెరికోస్ వెయిన్, వెరికోస్ వెయిన్ అంటే ఏంటి సార్? ఈ వెనక వైపు నరాలు ఉబ్బిపోతుంటాయి.
ఉప్పున్నారా?
ఆ ఉబ్బిపోయేటటువంటి నరాలను కూడా తగ్గించడంలో సపోర్ట్ అవుతుంది. నాకు అన్నిటికన్నా గొప్ప పాయింట్ ఏంటంటే ఇది నచ్చింది sir, gall bladder. Gall bladder అంటే తెలుగులో ఏమంటాం సార్? పిత్తాశయం. ఆ పిత్తాశయం అనేటువంటిది ఏదైతే ఉందో గాల్ బ్లేడర్, గాల్ బ్లేడర్ లో రాళ్ళు వస్తే ఒకే ఒక ఛాన్స్ ఉందండి. ఏంటంటే ఆపరేషన్ చేసి ఏది రాళ్ళు తెస్తారా గాల్ బ్లేడరా? అది తెలుసుకోవాలి.
సార్.
కిడ్నీలో రాళ్ళు వస్తే రాళ్ళే తెస్తారు, కిడ్నీ తీరు. లివర్ లో రాయి వచ్చినా ఉంటది కనుక లివర్ లో కూడా రాయిని తెస్తారు. కానీ గాల్ బ్లేడర్ లో రాయి వస్తే గాల్ బ్లేడర్ తెస్తారు. ఎన్ని గాల్ బ్లేడర్లు ఉన్నాయి సార్ మనకి? ఒకటే కదా. అది తీసేస్తే నష్టం ఏంటో తెలుసా? డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లం అని జీర్ణాశయ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. కానీ ప్రత్యామ్నాయం లేక, దానికి ఆపరేషన్ చేసే పరిస్థితి లేక, గాల్ బ్లేడర్ అంటే ఏంటి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అర్థమయ్యే భాషలో ఒక ముక్కలో చెప్పేస్తాను, పర్లేదు చెయ్యొచ్చు. నాకు మొదలు లేదు అసలు గాల్ బ్లేడర్ అంటే ఏంటో కూడా తెలియదు, మీకు తెలియదు. కోడిని కోసారు ఎప్పుడైనా? కోసినప్పుడు లివర్ నానుకుని ఒక సేసుకాయ అని ఉంటుంది, సేసుకుండే ఉంటుంది, అది గ్రీన్ కలర్ ఉంటుంది. అది కానీ కట్ అవ్వకూడదని జాగ్రత్తగా కట్ చేస్తారు అది, ఎందుకంటే అది కట్ అయితే చేదైపోద్ది మొత్తం అని.
అవును.
అదే సేమ్ అదే మనకున్నది కూడా అలాంటిది, దాన్నే పిత్తాశయం అంటారు. ఓకేనండి. అదేం చేస్తుందంటే రోజుకి జీర్ణ రసాలు రిలీజ్ చేయడంలో లివర్కి సపోర్ట్ అవుతుంది. దాని నుంచి రోజుకు లీటరు, లీటర్న్నర, 2 లీటర్ల రసాలు రిలీజ్ చేస్తుంది. అది తీసిస్తే ఏమవుతుంది మరి? లివర్ పైన లోడ్ పెరుగుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ దెబ్బతింటది. ఒమేగా మన సప్లిమెంట్ ఒమేగా తీసుకోవడం వల్ల గాల్ బ్లేడర్ లో స్టోన్స్ ని కూడా ఆపరేషన్ లేకుండా కరిగిస్తుంది, ఒక అవయవాన్ని కాపాడుతుంది.
అంత శక్తి ఉంది సార్. ఇదొకటి. నెక్స్ట్ మన జబ్బులు రావడానికి అతిపెద్ద కారణం ఒకటి చెప్పబోతున్నాను. మనందరం ఎంత తెలివైన వాళ్ళం అంటే సార్, ఒక టీవీ కొని దాన్ని 5-10 ఏళ్ళు లైఫ్ ఇవ్వాలనుకుంటున్నాం. 5-10 ఏళ్ళు లైఫ్ ఇవ్వాలంటే ఏం చేస్తాం సార్? సర్వీసింగ్ చేస్తాం. ఫోన్కి సర్వీసింగ్ చేస్తాం. ఏసీలకి, ఫ్రిడ్జ్లకి, గ్రైండర్లకి, మిక్సీలకి, స్టవ్లకి, సెల్ ఫోన్లకి, అన్నిటికీ.
సెల్ ఫోన్లకి, బైకులకి,
మనం వాడుతున్న బండి, కారు, అన్ని స్కూటర్లు, స్కూటీలు, ఆటోలు, బళ్ళు అన్ని సర్వీసింగ్ చేస్తున్నాం మనం. ఇవన్నీ వాడుతున్న మనిషి నా బాడీ సర్వీసింగ్ చేస్తున్నాను లేదని ఒకసారి క్వశ్చన్ చేసుకున్నారా సార్? సర్వీసింగ్ ఎందుకు చేయించాం గురుగారు?